మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు వందనాలు తెలియచేస్తున్నాను. మీరంతా బాగున్నారా? మీరు క్షేమంగా ఉండాలని, ప్రభు కృప మిమ్మల్ని ఆవరించాలని మానక నిత్యం ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మీరు మేలు పొందితే ప్రభువుని స్తుతించండి, 10 మందికి ఆ వాక్యాన్ని తెలియచేయండి. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తానండి. అదేమిటంటే, మనం ఎంతకీ మనుషుల్ని వెంబడించేటప్పుడు మన పెద్దలు కూడా చెబుతారు, అరే ఎవరితో సహవాసం చేస్తున్నావు జాగ్రత్త అంటే దాని అర్థం ఏంటంటే నమ్మకస్తులతో సహవాసం చేయి, యథార్థవంతులతో, పవిత్రంగా ఏ చెడు లక్షణాలు లేని వాళ్ళతో నువ్వు సహవాసం చేయి అంటే పెద్దలకు అనుభవం ఏంటంటే చెడు లక్షణాలతో సహవాసం చేస్తే వీడు పాడైపోతాడు. అందుకని తల్లైనా తండ్రి అయినా గురువు అయినా చెప్పేది ఏమిటో తెలుసా? నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో వాళ్ళు గమనించు, తర్వాత వాళ్ళతో నువ్వు వెంబడించు. కొన్నిసార్లు పెద్దల మాట వినకుండా అనవసరమైన వ్యక్తులతోనూ శాపకరమైన వినాశనకరమైన మార్గంలో నడిచే వాళ్ళతో కొంతమంది సహవాసం చేసి సమస్తం కోల్పోతారు. కానీ నువ్వు ఎవరితో సహవాసం చేస్తే నీకు మంచిదో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే తెస్సలోనిక సంఘానికి 2వ పత్రికలో 3వ అధ్యాయం 3లో ఇలా రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే, ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచు. పైన నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచును. అంటే ఆ మాటలో మనం నమ్మేవాడు ఎవరై ఉండాలి? నమ్మదగిన వాడై ఉండాలి. ఆయన పవిత్రుడు అనుకోండి, మన పవిత్రుగా ఉంచుతాడు. యథార్థవంతుడు అనుకోండి, యథార్థంతోనే నడిపిస్తాడు. ఆయన ఎందు లోపం లేదనుకోండి, మన లోపాలు సరిచేస్తాడు. అంటే మన దేవుడు మనం నమ్మినప్పుడు ఆయన ఎవరు అంటే పరిశుద్ధుడును, నమ్మదగిన వాడును, కృపానిధి, మన పక్ష ఆశ ఆసక్తి కలిగిన వాడును, మనం చేయలేని కార్యాలు చేయగలిగిన వాడైతే అతని యందు మనం నమ్మిక ఉంచాలి. ఇక్కడ జరిగిన చరిత్రలో భయంకరమైన యుద్ధాలు, సమాచారం అన్నీ వచ్చాయి. ఆ పరిస్థితిలో వాళ్ళు కృంగిపోయి ఏం చేయలేని పరిస్థితిలో ఉండగా అక్కడ ఒక మాట రాయబడుతుంది. మీరు ఎవరిని నమ్ముకున్నారు? ఎవరికి దండం పెడుతున్నారు? ఏ నామన ప్రార్థన చేస్తున్నారు? ఆయన ఎవరో తెలుసా? నమ్మదగినవాడు. ఈ లోకంలో తండ్రి అయినా తల్లి అయినా నరాలాడుతున్న నరుని ఎవరిని చూచినా కొంతకాలం నమ్మకస్తులుగా కనబడతారు. తర్వాత వారిలో కూడా లోపాలు కనపడతాయి. అంటే వాళ్ళ జీవితంలో చాలా విపరీతమైన ఆలోచనలు మనకు కనబడితే బాధ అనిపిస్తుంది. కొన్నిసార్లు మనల్ని వాళ్ళ బిడ్డల్లాగా చూస్తారు, కానీ కొంతకాలం అయ్యాక సొంత బిడ్డను చూసినట్టు మనల్ని చూడలేరు.
అంటే జీవితంలో మనుషుల్లో మార్పు వస్తూనే ఉంటుంది. కానీ మార్పు లేనివాడు ఒక ఆయన ఉన్నాడుగా. ఆయన అంత నమ్మదగిన వాడు అంటే నిన్ను పుట్టించిన వాడు, నీ తల వెంట్రుక లెక్కబెట్టినవాడు, నిన్ను నడిపించిన వాడు, నీ అవసరాలు తీర్చినవాడు అన్నట్టు ఈ రోజు వరకు ఏ మార్పు ఆయనలో రాలా. ఒకవేళ ఆయన కృపలో కానీ ప్రేమలో కానీ మార్పు వస్తే మనం ఏమై ఉండేవాళ్ళం? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శుభవేళను ఒక సేవకుడిగా ఒక మాట చెప్పగలను. నీవు నమ్మిన దేవుడు సర్వము చేయగలిగిన వాడు, శక్తిమంతుడు. నీవు పొరపాటు చేస్తే ప్రతీకారం తీర్చుకోక సరి చేసుకునేందుకు బుద్ధి చెప్పగలిగిన వాడు. అట్టి వాని మీద నమ్మకం నిలిపితే ఆయన ఎంత నమ్మకంగా మనం నడిపిస్తాడు. ఇక్కడ రాయబడిన ఆ వాక్కును తెస్సలోని పత్రికలో 3లో రాయబడింది, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరచు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాలి. నమ్మదగిన వాడు కోరిక తీరుస్తాడు, అరిచేతిలోని సమస్త వైభవాన్ని సమకూరుస్తాడు, అడిగిన వెంటనే సొమ్మిస్తాడని చెప్పటలా. నమ్మదగిన వాడు నీ జీవితానికి పునాది వేస్తున్నాడు. స్థిరముగా ఉండాలి. జీవితంలో ఎక్కువ భాగం ఒడిదుడుకులు వస్తాయి. జీవితంలో ఎప్పుడు చూసినా సమస్యలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, కదిలిపోతాం, అప్పులు వస్తాయి, కదిలిపోతాం, నమ్మకమైన ద్రోహం చేస్తారు, కదిలిపోతాం, అనారోగ్యం వస్తుంది, కదిలిపోతాం. అంటే నీ జీవితంలో స్థిరంగా ఉండలేము. నీతిలోనూ భక్తిలోనూ యథార్థంలో కూడా ఉండలేము. కానీ దేవుడు అంటాడు, నేను నిన్ను స్థిరపరుస్తాను. అంటే ఆటుపోటులు వచ్చినా, గాఢాంధకారం వచ్చినా, నిందలు వచ్చినా, సమస్యలు వచ్చినా నువ్వు కలవరపడబాకు. నేను నమ్మదగిన వాడిగా నీ జీవితం కడతీరేంత వరకు, గమ్యం చేరేంత వరకు నేను నీ కుటుంబాన్ని, నీ మాటను, నీ పరిస్థితుల్ని, నీ బిడ్డను నేను స్థిరపరుస్తాను. ఆ మాట ఎంత బాగుందండి. అంటే సమస్యలు రావని కానీ వచ్చినా మనల్ని కదలకుండా స్థిరపరిచే దేవుడు మనతో ఉంటే ఏ సమస్యనైనా అధిగమించగలంగా. అట్టి కృప మీ కలగాలి. ఈరోజు నమ్మదగిన యేసు వైపు చూడండి. కదలకుండా ఎన్ని సమస్యలు వచ్చినా కదిలిపోకుండా స్థిరంగా ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఆ కృప నా దేవుని వల్ల మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. జీవితంలో అనేక సార్లు కదిలిపోవటం, కృంగిపోవటం, ఒరిగిపోవటం, జరిగిపోవటం, వెనకబడిపోవటం అన్నీ చూస్తున్నాం. కానీ వాక్కు ఎంత గొప్పది. అందుకు దండం పెట్టుకుంటూ ఈ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తుండగా పరిస్థితులు ఎలా ఉన్నా కుంగిపోకుండా, యోబు పరిస్థితులు మారిపోయాయి కానీ స్థిరంగా నిలబడ్డాడుగా. శ్రమలు వచ్చాయి, పౌలు స్థిరంగా నిలబడ్డాడుగా. ఆ కృప బిడ్డలందరికీ కలగాలని, ఆ కృపలో నేను మేము నడవాలని ఆశపడుతూ వీళ్ళ అవసరాలు తీర్చండి, గుప్పిలు విప్పండి, కోరిక తీర్చండి, స్వస్థత కలుగు చేయండి, నెమ్మది కలుగు చేయండి, రక్షణ కలుగు చేయండి, ఆయురారోగ్యంతో నింపండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.